లో కూడా మహారాష్ట్రలో ఒకప్పుడు మహారాష్ట్రలో ఉన్న మరి కొన్ని జిల్లాలు నిజాం 16 జిల్లాల్లో మరి ఔరంగాబాద్ దాకా తెలుగు మాట్లాడేవాళ్ళు. నిజాం ప్రభుత్వం తెలంగాణకు మూలాలున్న ప్రాంతాలు ఉన్నాయి, అక్కడ పోయి చాలా మాటలు మాట్లాడినారు. అదే మాదిరిగా ఈరోజు మరి ఢిల్లీలో కూడా తెలుగు వాళ్ళు ఉన్న ప్రాంతాల్లో కానీ ఢిల్లీలో ఏదో కాంగ్రెస్ ప్రభుత్వంలో 2023లో ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు అమలు చేసినాం. ఆ వర్గాలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, సుఖ సంతోషాలతో ఉన్నారు. మీరు ఓట్లేయండి, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమలు జరుగుతాయని చెప్పారు. కానీ ప్రజలు ఈరోజు దేశ వ్యాప్తంగా కూడా ప్రజలు గమనిస్తున్నారు, అవినీతికి వ్యతిరేకంగా ఆ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ పుట్టిందే అవినీతికి వ్యతిరేకం. ఎన్నికల్లో డబ్బుల ప్రభావితం ద్వారా గెలవద్దు, అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని ఉపయోగించి అధికారంలో రావడానికి ఆ అధికారం ద్వారా అధికారాన్ని ప్రభావితం ప్రజల మీద చేయకుండా ఉండాలనేది ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టినాడు. ఏదైతే అన్నా హజారే గారు ఏర్పాటు చేసిన పార్టీలో మరి ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు మనందరికీ తెలుసు. ఏం మాట్లాడారు నిన్నటి వరకు? పార్టీ పెట్టినప్పటి నుంచి 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంగా దేశంలోనే ఎక్కడ లేని విధంగా అవినీతి రహిత పరిపాలన ఢిల్లీలో ఉన్నదన్నారు. కానీ ఏం జరిగింది? ఈయన నాయకత్వంలో ఉన్న మంత్రులు జైళ్ళలో ఉన్నారు, అవినీతి. వీరు కూడా ఆఖరికి మరి మద్యం కేసులో జైల్లో ఉన్నారు. అంటే అనేక రకాలుగా మరి ఈరోజు ఆరోపణలే కాదు, అవినీతికి వాస్తవం అని ప్రజలు తీర్పిచ్చినారు. ఇంకా కోర్టులో తీర్పు రాలే, ఆరోపణలు మాత్రమే, ఎఫ్ఐఆర్ మాత్రమే దాఖలైంది. జైలుకు వెళ్ళినారు, జైలు నుంచి వచ్చినారు, ఇంకా న్యాయస్థానంలో తీర్పు రావాల్సిన అవసరం ఉంది. కానీ న్యాయస్థానంలో వచ్చే తీర్పు కన్నా ప్రజా తీర్పు గొప్పది. మనం అప్పుడప్పుడు సినిమాలో చూస్తాం, మరి న్యాయస్థానంలో జడ్జిలు ఇచ్చే తీర్మానం కూడా ఆ జడ్జిలు కూడా ప్రజా తిరుగుబాటు, ప్రజాభిప్రాయం మేరకు తీర్పులను మళ్ళీ తిరిగి రాసిన సందర్భాలు చూసినాం. అదే మాదిరిగా ఈరోజు కూడా భారతదేశ చరిత్రలో, ఈ విశాలమైన భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు కానీ, జాతీయ పార్టీలు కానీ, మరి అదే మాదిరిగా కాంగ్రెస్ పార్టీ కానీ, మరి ఈ దేశాన్నే ఎక్కువ రోజులు పరిపాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎక్కువ అసలు పుట్టుకే అవినీతి పుట్టుక. కాంగ్రెస్ పార్టీ అంటే అవినీతి, కాంగ్రెస్ పార్టీ అంటే మోసపూరితమైన పార్టీ మనం చెప్పడం కాదు. దేశ చరిత్ర ఒకసారి మనం బిఫోర్ ఇండిపెండెన్స్ ఏదైతే ప్రజాస్వామ్య పద్ధతిలో 1952లో జరిగిన ఎన్నికల కన్నా ముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు గాంధీ గారు ఏం చెప్పారు? కాంగ్రెస్ పార్టీ అనేది ఏ రాజకీయ పార్టీ కూడా పెట్టడానికి వీల్లేదు, ఇది స్వతంత్ర ఉద్యమంలో ఈ సమూహంలో వివిధ రాజకీయ పార్టీల ఆలోచన సిద్ధాంతాలకు కోసం పోరాటం చేసిన అది రాజకీయ పార్టీ కాదు కాంగ్రెస్ అన్న. 1952 నుంచి ఈ రోజు వరకు అసలు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో చచ్చిపోయింది. మరి అనేక రాష్ట్రాల్లో కూడా.